భాగ్య భార్య భర్తలు వాళ్ళు సువియో సువియో భార్య భర్తలు బయలు వెళ్ళేనమ్మ. సువియో సువియో
అడుగులో భార్య భర్తలు ఒక ఏమన్నా రెండు ఏమన్నా మూడు ఏమన్నా కనుక భార్య భర్తలు వస్తానమ్మా. భర్త ముందు పోతాను వెనక చూడు భాగ్యవ. ఈ ముళ్ళ పాడు ఆరటం ఎండ కొడుతుంది. కాసేపు చెట్టు కింద కూర్చున్నాక పోతా నేను.
అరే సుబియా సుబియా అడవిరా కల్లేనా వస్తా ఉన్నారమ్మా.
సువియా సువియా
అడవిలో
వస్తామన్నారమ్మా. సువియా సువియా
అర్ధపడు దూరం మీన వారు బల్లాని మార వెనక ఆడలో వెనక అత్తే కాదుల సప్పుడు అన్న మట్టిన సప్పుడు వినత్తదట. నా పిల్లని ఏ సప్పుడు వినత్తలేదురా అయ్యో. మరి ముందు పోయే బల్లాని మారదు ఒక్కసారి వెనక అదో అక్కడ ఊకున్నది. నీకు ఇంత దూరం వస్తేనే కాలు మలిచింది.
కాలు మలిచిందా? ఒక వరకు లేస్తుంది.
ఏమన్నా గుడ్డ రాది?
ఇంత వరిగడిదే ఇంజన్ కింద గదే ముడి ముడి కింద అగ్గిపుల్ల గీకు ఎందుకు లేవో చూద్దాం.
ఇంజన్ అంటే అంతేనా? అనా ముందే బలాని అన్నారు. మరి ఎందుకన్నా భార్యకి కష్టం వచ్చింది, బాధ వచ్చిందో? దబా దబా భార్య దగ్గర వచ్చింది అమ్మా. బాగి
రోతవ మావో భాగ్యవా అని పేరు పెట్టింది.
భాగ్యలక్ష్మి.
వీని ఇల్లు కాలిపోయి సత్యనాశనం గాను ఏమైనా బెగ్గి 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 మగవాడు ఎంత మంచిగా విలువల భాగ్యమ్మ అని పిలిస్తే ముద్దు కనిపిస్తుంది.
అయ్యా ఎవరు
భాగ్యం వైపానికి తీసుకోవాలి.
ఎవరు
అందం గల మొగడు కుక్క ముఖం అవ్వ, కుక్క ముఖం.
అట్లా కాదు. అరే
వైపానికి బిడ్డ వైపానికి
ఒక్కసారి నిమ్మలంగా పిల్లలతో మాట్లాడు.
ఈ కాలాన పిల్లం బావ అంటాంది, ఇక మూడే అంటాడు చిట్టి లేదా పేరు పిలుస్తాడు. వెనకట కొడుకన్నా బిడ్డ అంటే కొడుకు పేరేటన్నా బిడ్డ పేరు అన్నట్టు పిలిచేది. మాకు కొడుకు లేదా, నాకు బిడ్డ లేదా?
ఇంకా అందుకు నోచుకున్నాను నేను. ఎప్పుడు మంది కుక్క మంది కాదు.
అయితే కానీ ఎందుకున్న పొద్దుగా పోతుంది.
ఇగో ఎండ కొడుతుంది, నాకు సాధన అయితే లేదు.
బైక్ పట్టుకరమ్మని,
ఈ ముల్లె పాడాడు, ఈ ముల్లె నాకు ఆరటమా?
బైక్ పట్టుకరమ్మని దాన్ని
ఈ ముల్లె నాకు ఆరటం,
దానికి తోలరాదు బైకు.
ఈ ముల్లె ఆరటం నాకు అవ్వా. ఈ ముల్లె లేకపోతే మానాడుతున్నావు ఏమో ఆయన ఎత్తుకుంటారా?
ఆయన ఎత్తుకోమని.
అబ్బో గంట నాకు సాధన అయితే లేదు.
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
ముల్లె పాడవాడు ముల్లె ఏం చేయాలి దాన్ని?
గమ్ములనే ఎత్తుకుంటా. అరే సూటికేస్ అంటే సూటికేసి పట్టుకోవచ్చు, బ్యాగ్ అంటేనేమో దెబ్బకేసుకోవచ్చు. ఈ ములే ఎత్తుడు పంపా నువ్వు ఎత్తుకో.
పట్టుకోవా?
మరి
ఎత్తుకో బాడుకో.
ఎందుకో
పెళ్ళం కావాలి పిల్లలు అయితే ముళ్ళేస్తారా బాడుకో.
వాడు గొడ్ల కాడు వాడు అంటాడు ఎత్తుకో ఎత్తుకో పిల్లం కావాలి కానీ పిల్లం తెచ్చిన మూల అయ్యో, ఈ గ్యారె తెస్తుందో బూరెలు తెస్తుందో.
ఎత్తుకో.
మొన్న ఆకాశ పండుగ.
అంతే.
ఓపా
గారెలే.
రాముడా రామ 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 రామ. నాకేం ఆడటం లేదు.
ఇక చూసి
భార్య భర్తలైన వాళ్ళు కూడా పోతున్నారా రామ రామ రామ.
మరి భార్య భర్తలు అత్తంటే బలాన్ని మారాకు ముళ్ళ బరువు అవుతుంది. మరి భార్య వేడికి వచ్చిండు బాకీ.
నువ్వు భాగ్యానికి నాకు చచ్చిపోబుద్ది అవుతుంది. నువ్వు భాగ్యం అంటే, నువ్వు భాగ్యం అంటే నాకు చచ్చిపోబుద్ది అవుతుందవ్వా. భాగ్యం అంటే నాకు సావాలనిపిస్తుంది నాకు. నువ్వు భాగ్యం నాకు.
అయితే కానీ మా ముల్లె బాబారు ఇలా గ్యారెలు ఎత్తానా, బూరెలు ఎత్తానా, మడుగులు ఎత్తానా, లడ్డూలు ఎత్తానా?
గంత దేశే పోదాం రావే పోదాం రావే మీ అవ్వ పాడు ఆ గుడ్డు, ఆ గుడ్డు పాడు కానీ పెట్టినా ఇంత లొల్లిండపో.
గుడ్డాయి కట్టే గుండె వలుగుతాను, గుడ్డాయి కట్టే గుండె వలుగుతాను.
ఆగు ఆగు, పోదాం రా పోదాం పోదాం రమ్మంటే ఇడిచిన అన్ని తడిచిన సంచిలో పెట్టుకుని వస్తాను. అలా మా అవ్వ రెండు లంగాలు కూడా వస్తున్నాయి.
అయ్యో అయ్యో దేవుడా, ఇంత బతుకు బతుకుని అత్తిడితే లంగాలు పోతున్నారా? అయ్యో అమ్మా మళ్ళీ ఓ
అయ్యా మీరు అదృష్టం అనుకోవాలి, అత్తరంగాలు మోసం అదృష్టవంతులు అనుకోవాలి.
ఎందుకురా అదృష్టం ఎట్లా
అయ్యో వీడు మోద్దామంటే వీడు అత్త ఎప్పుడు అక్క.
అంతే అంటావా?
అప్పుడు భార్య భర్తలు అయ్యయ్యో రామ, భార్యనే భర్తలైన వాళ్ళు వద్ద ఉన్నారమ్మా.
సరే.
అడవాలో వెళ్ళినారా, పడవలో దాటినారా, కొండలో వెళ్ళినారా, కులగిరిలో దాటినారా, ఎక్కడనే వద్ద ఉన్నారా అయ్యయ్యో రామా.
అప్పుడు చూడు అమ్మ భార్య భర్తలు బల్లాన్ని మారో భార్య తీసుకుని దెబ్బ దెబ్బ సొంత గ్రామం నేపాల పట్టణం రాని వచ్చానమ్మా. నేపాల ఇంటి ముందు కచ్చడాలకు వెన్నెల పంచల బంగారు వెలుగులు కనిపిస్తాను. వీధి వీధిన మరి వీరన్న గుళ్ళు లెక్క లైట్లు ఎత్తారో గట్ల లైట్లు కనిపిస్తాయి. ఇంటి ముందు కచ్చాలకు టెంటేసి ఉన్నాయి. పచ్చనాకు దోణాలు పైన ఎత్తున్నాయమ్మా. బాగి
నేను అనకు భాగ్య అనకు.
అయ్యో
ఛీ,
బావా కుక్కతో గుండె చక్కగా వస్తుందా?
ఏం చేద్దాం బిడ్డ,
దాని గుణమే కాదు ఇక.
చేసుకున్నాను సరే కాసేపు అన్నట్టు
కానీ మనల్ని అవాయిడ్ పోగా మన వాడ మన ఊరితో శృంగారంగా రంగరంగ వైభవంగా లేదు.
లేదు.
ఇంటి ముంగట వెన్నెల పంతలు పచ్చనా దోణాలు పైనెత్తులు ఆకాశం తరువులు పోయేంత గద్దెలేసిండు. మరి ఏం పని చేస్తాడు?
మీ బాబు ఏం పని చేస్తాడు, మీ అవ్వ ఏం పని చేస్తాడు? మరి ఒక్క కొడుకు నువ్వు, నీ ఒక్క కోడలు నువ్వు. మరి మనం లేని పండుగ అంటే మరి కేదారు వ్రతము నోముకుంటారట. కేదారు వ్రతము నోముకున్న వాళ్ళు కనుక పాలలు దండలు కడిగేస్తే దుష్టవతులకు కనుక నేను ఆ దండ దొరికినాడు. ఏ కొడుకు లేకున్నా, ఏ కొడుకు లేకున్నా, బిడ్డలు లేకున్నా స్వాతి నక్షత్రం నిండు అమాసనాడు పండుగలు చేస్తారాట. పండుగలు చేస్తారాట. మీ అవ్వకు మీ బాబుకు కనుక ఏమి దండలు దొరకవచ్చు. ఇలా వ్రతం నోముకుంటారు కావచ్చు అయ్యా.
అంటే ఈ కొడుకు ఈ కోడలు లేని నేవుకుంటారా?
అయ్యో అల్లుడు వచ్చేదాకా అమ్మ సానే పడ్డది కావచ్చు.
మా అవ్వగారింటికి
15 రోజులు పెళ్ళం పోతే 15 రోజులు ఆనే ఉంటుంది. అల్లుడు వచ్చేదాకా అమ్మ సానే ఉంటుందా? అన్నవా పంప ఇంట్లో పంప.
ఆగు, నువ్వు ఇంట్లో పో.
ఎందుకు
మా కన్న తండ్రి నన్ను కానీ నిన్ను కానీ పని చేస్తాను నేను అడిగేస్తా. నువ్వు ఇంట్లో పో.
ఆగు, నేను రావద్దా? నువ్వు కొడుకు అయితే నేను కోడలు కాదా? నేను కూడా అత్తపా. ఎంత నోరేం సంపాదించడం ఏ సోకు లేదు. ఒక్కనాడు నిమ్మలంగా మాట్లాడు, ఒక్కనాడు నిమ్మలంగా.
ఏ అమ్మ వదినా అనుకోని కట్టె పెట్టి కొడతా నోట్లే
కట్టె ఎలా పెడతావు? నోట్లో అద్దు, దానికి ముగ్గులో పెట్టు, టైట్గా ఉంటుంది కట్టె.
అంతే అంటావా?
గొర్రెతలకే కాదు.
అప్పుడు ఆ బల్లాని మహారాజు భార్య భయం చెప్పిండు. నానరారా నానా నేపాల
నానా
నానరారా నానా నేపాల రాజా.
రాజా.
కానాడు కొడుకును కళ్ళ చూసిండు, కన్న తన నేపాల రాజునైనా. నా కొడుకరారా కొడుక కొడుక బల్లాని రాజా. కొడుకు వేటికైనా తండ్రి రానవచ్చినాడు. కొడుకా అత్తగారు పండగ చేసుకుంటారంటే కొడుకు నువ్వు కోడలు ఆకం పోతురి, ఇన్ని రోజులు పోతురాటే పోతురు ఏందిరా?
నీ అబ్బ అత్తారు జోన్ ఇస్తే అది మా కన్నతండ్రి చెప్తే ఇచ్చేది పోతుంది ఇక. సరే నానా, అరుచుకున్నా మనోలే అరుచుకోకున్నా మనోలే, కానీ ఒక మాట బాపు, నేను నా అత్తారింటి పోగా ఆకాశం అంత అరుగులు పోయి అంత గద్దలు మన చిన్న చిన్న దొన్నాలు మరి పై ఎత్తున నానా వెన్నెల పంతలు వెలిగించినావు, బంగారు ఎండేసినావు, రంగా రంగా వైభవంగా ఏ పని చేస్తాను నానా
ఏం మాట బిడ్డ? కొడకా బల్లాని రాజా, ఏదో పండగ కాదురా, నా బిడ్డ నీ సెల్ల ఇందురవ్వకు నేను లగ్గం తలపెట్టే బిడ్డ.
చెప్పా.
నాయనా, చెల్లె పెళ్ళి అంటే అన్నకైనా సంభ్రమే, అక్క పెళ్ళి అంటే తమ్ముడికైనా సంభ్రమే. నా చెల్లె పెళ్లి చేస్తున్నా అంటే నా తినకున్నా తిన్నంత తీరైంది. మరి చెల్లెని ఎవరికి ఇస్తాను బాపు?
అది ఇంద్ర మహేంద్ర నగరం. ఇంద్ర మహేంద్ర నగరం వాడు బాబు ఇంద్రశీల రాజురా.
ఇంద్రశీల రాజు.
అవును
చెల్లె ఇంద్రావతి, బాబు ఇంద్రశీల మహారాజు. పేరు మంచిగా కలిసినాయి. మరి బాపు ఏమన్నా వరకట్ట అయితే ఒప్పుకున్నా నాయన?
కొడకా, వరకట్నం అంటే భూమి మీద పుట్టినా ఏ తండ్రి కానీ ఎంత శ్రీమంతుడు కానీ ఎంత పేదోడు కానీ ఉన్నోడు ఎక్కువ ఇస్తాడు, లేడు తక్కువ ఇస్తాడు. 10 ఇచ్చకాడ 5 అన్న వేయాలి, 5 ఇచ్చకాడ 2 ఇచ్చి కాళ్ళు మోకి కన్నదాన్ని వేసేవాడు కన్నా తండ్రి. ఆయన అడిగేది ఇందిరా, ఆయన అడగక ముందుకే నీ చెల్లెకు మాత్రం వరకట్నం 7 కోట్ల రూపాయలు, 7 మళ్ళా బంగారం, 20 బల్ల ఇత్తడి, కాళ్ళు కడిగినందుకు కళ్ళరు టీవీ, అలగ వేనందుకు అర్ధురం పటువు, సరుకు సమాన పెట్టి నేను సాగదోలుతానన్నా.
ఇవాళ ఉండి రేపు లంచ 7 కోట్ల రూపాయలు, 7 వేల బంగారం, 7 బల్ల ఇస్తే సరుకు సమానం పెట్టి పెళ్లి చేస్తానన్న వాళ్ళు అంజ కొడుక. ఇక చెల్లె పెళ్లి బంద్ పెట్టారా రామో రామ, చెల్లె వీరమన్ను వయ్యరా రామో రామ చెల్లె వీర దుమ్ము వయ్యరా రామో రామ రామ. దమ్మలు ముడకలు ఆడవి ఇంతనేమో మరి పంచనుంటే తొడిగితే కాలుకుంటే ఇయ్యాల పోయి రేపు లంచకు 7 కోట్ల రూపాయలు అంటే కొడుకు అడుగు తినాలనుకున్నావా? ఇక చెల్ల వీర మందు వయ్యరా రామో రామ. ఏందిరా నువ్వు పెళ్లి చేసా నేను లేనారా? గన్ని కోట్లు ఇచ్చినాక ఈ కొడుకు అడక తినాలనుకున్నావా నాయన? పేదోడు దొరకన్నాడు. మరి ఇంటి ముంగట కుక్కకు కంగనంత అన్నం వేస్తే ఇల్లు కావాలి ఎట్లా ఉంటుందా? నా చెల్లె లంచం ఉంటా నా ఇంటి కావాలి అట్లా ఉంటుందిరా. చెల్లె పెళ్లి బంద్ అంటే బంధు.
కొడగా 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 బల్లాని రాజా, ఇవాళ నీ చెల్లెకు మాత్రం పెళ్లి చేస్తానంటే ఎంతవరకు కట్టామంటే 7 కోట్ల రూపాయలు, 7 వల్ల బంగారు, 20 వల్ల ఇత్తడి, కాళ్ళు కడుగు కళ్ళ టీవీ సరుకు సామాను పెట్టి సాగదోలుతుందంటే అతను ఆడిదాని అడ్డపట్ట కట్టిన ఆడిదాని కుమ్మరి కుళ్ళు ముఖ్య తమ్మిడి ముడకాలు ఆడిదానికి 7 కోట్ల రూపాయలు ఎట్లా ఇస్తాను అన్నవురా? నీ పెళ్లి రద్దు చేయవన్నవురా నా కొడుకా.
రద్దన్న మాట నోటికి ఎట్లా రద్దన్న మాట ఎవరు చెప్పిన భూమి ఉన్నదయ్యా. ఇప్పటికప్పటికంటారు కాళ్ళ కాడికి వచ్చిన భారం కాసేమైనా దొరకదన్నారు. ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళ దానిక మళ్ళా కాదన్నారు కొడుక. నేను ఒక్క కొడుకును అన్న నిన్ను ఒక్క బిడ్డను అన్న కడుపు చిన్నది చేసుకొని కళ్ళు పెద్ద చేసుకొని కాయకట్టం చేసుకొని కనిపించి పెద్ద చేసిన నేను కన్నందుకు నేను ఎత్తులు అత్యంతలేసి 7 కోట్ల రూపాయలు ఇస్తానంటే చెల్లె పెళ్లి రద్దంటివా నాయనా. కొడుక బల్లాని రాజా ఓ నాయనా,
కొడుకా బల్లాని రాజా ఓ నాయనా,
కొడుక బల్లాని రాజా ఓ నాయనా,
కొడుకా బల్లాని రాజా ఓ నాయనా,
రద్దన్న మాట కదురా నా కొడుక,
రద్దన్న మాటలు నా కొడుకా,
నోటికెట్లా వస్తుందిరా బల్లాని రాజా.
నోటికెట్లా వచ్చినాయిరా బల్లాని రాజా,
నువ్వు ఒక్క కొడుకు అని నా కొడుక,
నువ్వు ఒక కొడుకు అని నా కొడుకా,
నేను ఒళ్ళబెట్టి సాదుకున్నావు నా కొడుక,
ఒలవెట్టి చదువుకున్నా నా కొడుకా.
నాకొక్క కొడుకు పుట్టిండు, రేపు కర్మ తక్కువై రాపాని మీననాడు నా కొడుకు నన్ను ధర్మంగా దానం చేస్తాడు, నా తలాపురేను నిప్పు వేస్తాడు, నా కొడుకున్నాడని సంబరపడ్డాం. నీ చెల్లె పుట్టినాక అనుకున్నాం, నా కొడుకు పుట్టి నాకు చెల్లె పుట్టి చాలు చాలు అన్న సంతానం కలిగింది. ఎందుకొరకంటే కావాళ్ళ మోయ కన్న కొడుకులు ఉండాలి, కన్నీళ్ళు కన్న బిడ్డలు ఉండాలంటారమ్మా. బిడ్డ నాకు బిడ్డ పుట్టినాడు ఓ నాయనా,
నాకు బిడ్డ పుట్టినాడు ఓ నాయనా,
నా బిడ్డ పేరు ఇందూరవ్వాని,
నా బిడ్డ పేరు ఏందో రవ్వాలి,
నేను పేరు పెట్టుకున్నా నా కొడుకా,
నువ్వు పేరు పెట్టుకున్నా నా కొడుకా.
నా కొడుకు బతకాలి నా బిడ్డ బతకాలని కొడుకా. నీకు పెళ్లి చేసిన కోడలు భాగ్యమని భార్య గుణవంతురాలు కొడుకా, నీకు పెళ్లి చేసినట్టు చెల్లెకు పెళ్లి చేసి సాగదోలి ఏ తండ్రి కానీ ఏ తల్లి కానీ అమ్మగారింటికి ఎదురు చూడకుండా బిడ్డ ఎదురు చూడకుండా వరకట్ల నుంచి సాగదోలాలి. ఏమి ఇక చేతులు పెడితే చేసుకున్న భర్త చేసుకున్న మామ అత్తలు ఏ మాటలంటే ఆడవిల్ల బాయ్ అంటే సెరవంటది. ఏ మందు తాగి మరణమైన వాళ్ళు ఎంతమంది చూస్తలేవురా కొడుక. కొడుక నువ్వు ఒక్క కొడుకు అని ఓ నాయనా,
నువ్వు ఒక కొడుకు అని ఓ నాయనా,
కాకి నమ్మలేదురా బల్లాని రాజా,
కాకి నమ్మలేరా బల్లాని రాజా,
గద్దాకు నమ్మలేదురా నా కొడుక.
రాజాకు నమ్మలేరా నా కొడుకా.
నీ అవ్వ సుందరదేవి నేను ఇద్దరం కలిసి బామా ఇప్పటికప్పటికంటారు భార్య భర్త మాట ఒకటైతే బ్రహ్మలోకం మెత్తన్నారు, ఎడ్లు బండి ఒకటైతే కట్టుకున్న కట్టెలు కిందికి దిగన్నారు. నీ అవ్వ మాట నేను కాదనలేదు, నా మాట నీ అవ్వ కాదనలేదు. నాలుగు రెక్కలు ఒక్కటి వేసి నా కొడుకు బతకాలే నా బిడ్డ బతకాలే అని మేము బంగులు కట్టాం, మేము భవంతులు కట్టాం, మేము బాయిలు తోడినవురా, మేము మూలు కొన్నాం.